ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు మున్సిపల్ కార్పొరేషన్ నిజామాబాద్ వారి సంయుక్త ఆధ్వర్యంలో మే 28, 29 2 రోజులు నిర్వహించే కార్యాచరణలో భాగంగా బుధవారం మరియు గురువారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు రాజీవ్ గాంధీ ఆడిటోరియం నందు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత మెగా వైద్య ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా వచ్చిన నిజామాబాద్ మున్సిపల్ కమిషనర్ దిలీప్ హాజరై మాట్లాడుతూ, ఐఎంఏ వారు సేవా దృక్పథంతో వచ్చి ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించడం వారి సేవలు ఎంతో అభినందనీయం అని ప్రశంసించారు. అనంతరం వివిధ రకాల స్పెషలిస్ట్ వైద్యులు పారిశుద్ధ్య కార్మికులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా 20,000 విలువ గల మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ అజ్జా శ్రీనివాస్, ఐఎంఏ రాష్ట్ర ముఖ్య సలహాదారు డాక్టర్ రవీంద్రారెడ్డి, ప్రధాన కార్యదర్శి డాక్టర్ విక్రమ్ రెడ్డి, కోశాధికారి డాక్టర్ రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఏం లేదు.
అంటే ఒకసారి బీపీ తగ్గిందమ్మా మీడియం తలనొప్పి ఏమైనా వస్తుందా?
ఇప్పుడైతే ఏం లేదు మేడం. ఎప్పుడన్నా ఒకసారి తినకపోతే
బీపీ గురించి లాస్ట్ కావాలంటే దీని మీద పెట్టు.
కనబడతలేదు వస్తలేదు.
మేడం, ఇటే వాళ్ళ పల్లె వరుసలు మ్యాక్సిమం ఇన్సైడ్.
కానీ బీపీ బాగా ఎక్కువ.
నేనేమన్నా పెద్దగా ఉన్నానా తీయడానికి? నువ్వు చెయ్యి ఆపు, గీ బండి మధ్యలో పెట్టిర్రు.
మీరు చూపించుకోవాలని చెప్పండి. అయితే మీకు ఆ డాక్టర్ దగ్గరికి పంపిస్తారు. ఒకవేళ ఆడవాళ్ళకి ఏమన్నా గర్భసంచి ఇట్లా కడుపు నొప్పి ఏమన్నా ఆడవాళ్ళ సమస్య ఉంటే ఆడవాళ్ళ డాక్టర్లు ఉన్నారు, స్పెషలిస్ట్, వాళ్ళకి చూపించుకోగలుగుతారు. రూమ్లో ఉన్నారు. మీకు సంబంధిత డాక్టర్ చెక్ చేసి మీకు ఏం సమస్య ఉన్నదో దాన్ని బట్టి దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. కానీ మళ్ళీ మీకు ఏం చేయాలనేది క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇది కాకుండా మగవాళ్ళకు అయినా ఆడవాళ్ళకైనా ఎవరికైనా ఎముకల సమస్య, ఎముకల నొప్పి, నడుము నొప్పి, మెడల నొప్పి ఇటువంటి ఏమన్నా ఉంటే బొక్కల డాక్టర్లు అక్కడ రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ఉన్నారు. వాళ్ళకు మీ సమస్యలు చెప్పి పరీక్షించుకున్న తర్వాత వాళ్ళు సంబంధిత డాక్టర్లు మీకు మందులు ఇవ్వడము, ప్రిస్క్రిప్షన్ అంటే రాసి ఇవ్వడం జరుగుతుంది. ఆ మందులని మీరు ముంగట ఈ అంబేద్కర్ ఆడిటోరియం ముంగట మీకు ఇవ్వగలుగుతారు. మరి వేరే అంటే మానసిక సమస్యకు డాక్టర్లు ఉన్నారు, చర్మ వ్యాధి నిపుణులు ఉన్నారు. చర్మం సంబంధించిన ఏమైనా వ్యాధులు ఉంటే వారికి మీరు వారికి మీరు సంప్రదించగలరు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫస్ట్ మీరు ఏదైతే బీపీ చెక్ చేసుకుంటారో, షుగర్ చెక్ చేసుకుంటారో వారి దగ్గర మీరు ప్రథమంగా చెప్పగలరు. దాని తర్వాత ఏమన్నా మీకు అర్థం కాకుండా ఏమైనా సమస్య ఉంటే ఇక్కడ మేము డాక్టర్స్ ఉన్నాము, మమ్మల్ని కన్సల్ట్ చేస్తే మీకు సంబంధిత డాక్టర్ దగ్గరికి పంపించి మీకు సరైన చికిత్స మరియు మీ సమస్యకు సమాధానం చెప్పగలరు. ఏమన్నా సమస్యలు ఉంటే మేము మీ కమిషనర్ సార్ గిట్ల ఉన్నారు, మీరు ఇక్కడ సంప్రదించగలరు. ఏమన్నా అర్థం కాకుండా ఏమున్నా మీరు మమ్మల్ని సంప్రదించగలరు. ఓకే, అందరికి అర్థమైంది కదా?
నిజామాబాద్ యూనిట్ సహకారంతో మా నిజామాబాద్ పారిశుద్ధ్య కార్మికులు మరియు శానిటరీ జవాన్లు, డ్రైవర్లకి వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఎంతోమంది డాక్టర్స్ వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మా పారిశుద్ధ్య సిబ్బందికి కేటాయించి మరి ఎంతో చక్కని భారంతో వాళ్ళని చక్కగా చూడటం జరుగుతూ ఉంది. మా సిబ్బంది కూడా ఎంతో హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఐఎంఏ తరఫున మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. బీపీ చెకప్ కానివ్వండి, షుగర్ టెస్ట్ కానివ్వండి, ఉచితంగా చేయడం జరుగుతూ ఉంది. ఇందు మూలంగా మా నిజామాబాద్ నగర పాలక సంస్థ తరఫున డాక్టర్ పరివారానికి, ముఖ్యంగా ఐఎంఏ డాక్టర్స్ అందరికీ కూడా మా నగరపాలక సంస్థ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మున్ముందు ఉన్నటువంటి రోజుల్లో మా కార్మికులకు మరి ఎలాంటి వైద్య పరీక్షలు అవసరమైనా వారి యొక్క సహాయ సహకారాలు అవసరమని ఇందు మూలంగా కోరుతూ మరి ముగిస్తా ఉన్నాను. Thank you very much.
General సెక్రటరీని. నిన్న మరియు ఇవాళ 2 రోజులు కూడా మనము నగరంలోని మున్సిపల్ వర్కర్లందరికీ కూడా ఉచితంగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. సో దీంట్లో వాళ్ళకి బీపీ, షుగర్ ఉచితంగా చెక్ చేయడము, మెడిసిన్స్ కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఐ చెకప్ కూడా మన ఆప్థమాలజిస్టులు అందరూ కూడా వచ్చి ఐ చెకప్ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు వివిధ రకాల స్పెషాలిటీ కార్డియాలజిస్టులు, గుండె డాక్టర్లు, నరాల డాక్టర్లు, గైనకాలజిస్టులు, సర్జన్లు, ఫిజిషియన్లు, ఇలా స్కిన్ డాక్టర్లు, అన్ని బ్రాంచ్లకు సంబంధించిన డాక్టర్లు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉచితంగా సేవలు అందించడం జరిగింది. సో ఇది అంటే చాలా మంచి పరిణామము. ఇది మాకు అంటే సాటిస్ఫాక్షన్ ఇచ్చినట్టుగా భావిస్తున్నాం మేము హెల్త్ వర్కర్లందరూ కూడా. ఎందుకంటే వాళ్ళు పొద్దు నుంచి రాత్రి వరకు మన కోసం కష్టపడుతుంటారు. సో కొన్ని గంటల మనము వారి కోసం కేటాయించి వాళ్ళకి సేవ చేయడము చాలా ఆనందాన్ని, తృప్తిని ఇవ్వడం జరిగిందండి ఇది. అలాగే ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేద్దామని భావిస్తున్నాము. Thank you.
అల్లరి అల్లరి చేయొద్దు. ఎందుకు అల్లరి? అందరికి ఇస్తారు మందులు.